రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడిన నేపథ్యంలో తక్షణమే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్టు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని తెలిపారు. తొలిదశ ఎన్నికలు జరిగే 4200 సర్పంచ్ స్థానాలకు, 37,440 వార్డు మెంబర్ స్థానాలకు 27వ తేదీ నుంచి నామినేషన్లను స్వీకరిస్తామని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికలకు సిద్ధమవుతోంది. రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేసి గ్రామాలు, మండలాల వారీగా రిజర్వేషన్ల వివరాలతో గెజిట్ను రాష్ట్ర ఎన్నికల సంఘానికి అందజేసింది. గ్రామ పంచాయతీ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
ఎన్నికల సందడి ప్రారంభం కానుంది. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల రిజర్వేషన్లపై మార్గదర్శకాలను కూడా జారీ చేసింది. రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ ఇటీవలే ప్రభుత్వానికి తన నివేదికను సమర్పించిన నేపథ్యంలో నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం 46వ నెంబర్ జీవోను జారీ చేసింది. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల రిజర్వుకు సంబంధించి మార్గదర్శకాలను జీవోలో పొందుపర్చింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు 50%కి మించకూడదని జీవోలో పేర్కొంది. రాష్ట్రంలో 545 మండలాలు, 12,760 గ్రామాలు, 1,13,534 వార్డులు ఉన్నాయి. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు ప్రత్యక్ష పద్ధతిలో నిర్వహించనున్నారు. తాజాగా జారీ చేసిన జీవో ప్రకారం వార్డు సభ్యులకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే 2024 ఆధారంగా రిజర్వేషన్లు కల్పించనున్నారు. కులగణన ఆధారంగా బీసీలకు సర్పంచ్ పదవుల్లో రిజర్వేషన్లు ఇవ్వనున్నారు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ, ఎస్టీలకు సర్పంచ్ పదవుల్లో రిజర్వేషన్లు కల్పించనున్నారు. గత పంచాయతీ ఎన్నికల్లో ఏ కేటగిరీకి రిజర్వేషన్లు కేటాయించారో వాటిని పరిగణలోకి తీసుకొని తాజా రొటేషన్ ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం జీవోలో స్పష్టం చేసింది. 100కు 100% ఎస్టీ గ్రామాల్లో అన్ని వార్డులు, సర్పంచ్ స్థానాలు ఎస్టీలకు మాత్రమే రిజర్వు చేస్తారు. ఎస్టీ రిజర్వేషన్లను మొదట ఖరారు చేసి తర్వాత ఎస్సీ, బీసీ కేటాయింపులు జరుపుతారు. మహిళల రిజర్వేషన్ అన్ని కేటగిరీల్లో ప్రత్యేకంగా లెక్కించి అమలు చేస్తారు. ఇక 2019 ఎన్నికల తర్వాత నోటిఫై చేయబడిన గ్రామ పంచాయతీలకు జరిగే ఎన్నికలను మొదటి సాధారణ ఎన్నికలుగా పరిగణిస్తారు. అటువంటి పంచాయతీలలో అమలు చేయబడిన ముందస్తు రిజర్వేషన్లు పరిగణించబడవు. ఇక రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేసిన ఆయా జిల్లాల కలెక్టర్లు జిల్లాలో గెజిట్ నోటిఫికేషన్లు విడుదల చేశారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రిజర్వేషన్లతో ను రాష్ట్ర ఎన్నికల సంఘానికి అందజేసింది. గ్రామ పంచాయతీ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని ఈసీకి తెలిపింది. మరోవైపు అటు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కసరత్తు వేగవంతం చేసింది. జిల్లాల్లోని ఎన్నికల పరిశీలకులతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలకు ఏర్పాట్లు చేయాలని సూచించారు.
కాగా అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు ఎన్నికల సంఘం గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు ముమ్మరం చేసిన నేపథ్యంలో త్వరలో పల్లెల్లో ఎన్నికల సందడి ప్రారంభం కానుంది. సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు ఇప్పటికే ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. Bureau report, Doordarshan news.